Beautiful people, welcome to my YouTube channel Explore with Harini. ముందుగా అయితే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారో మీ అందరికీ హాయ్. నా పేరు హరిణి. నా vlogs, food, travel and shopping related ఉంటాయి. If you are interested, please subscribe to my channel. ఏంటి మళ్ళీ బట్టలు పెట్టుకొని వచ్చింది అనుకుంటున్నారా? తమ్నేల్ ఇప్పటికే చూసుంటారండి, మీకు అర్థమైపోయింది నేను ఏం చూపిస్తున్నానండి. అదేనండి, నేను ఇండియాకి తెచ్చుకున్న ఇంకొన్ని three piece sets, only three piece sets అండి. చుడీదార్ అంటే టాప్, బాటమ్, దుప్పటా ఉన్న సెట్స్ అయితే చూపించబోతున్నాను. నార్మల్ టాప్స్ కూడా తెచ్చుకున్నాను, కానీ అవి ఏం చూపిస్తాం నేను ప్రజెంట్ అయితే చూపించట్లేదు. ఇండియాలో ఇండియా వెళ్ళిన తర్వాత మిగిలిన టాప్స్ కూడా క్లబ్ చేసేసి టాప్స్ అన్ని ఒక వీడియో అయితే చేస్తాను. సో ఇప్పుడు నేనైతే ఇక్కడికి తెచ్చుకున్న త్రీ పీస్ సెట్స్ లో part-two అనమాట ఇది. సో ఫస్ట్ నేను మంచి కలర్ తో అయితే స్టార్ట్ చేయబోతున్నాను. కలర్ ఏంటో నేను అంత ప్రాపర్ గా చెప్పలేకపోతున్నాను కానండి, ఒక గ్రీనిష్ స్కై బ్లూ అయింది నేను అనుకుంటున్నాను. కొంచెం స్కై బ్లూ లాగే ఉంది నాకైతే చూడడానికి, కొంచెం స్కై బ్లూ లాగే ఉంది. దీనికి ఏంటంటే టాప్ కాలర్ నెక్ ఇచ్చారండి. కాలర్ నెక్ తో పాటు ఇలా ముత్యాలు అంటారు కదా, పర్ల్ వర్క్ వచ్చింది. చాలా ఫైన్ మగ్గం వర్క్ అండి, హ్యాండ్ ఎంబ్రాయిడరీ. హ్యాండ్ ఎంబ్రాయిడరీతో ఇలా మగ్గం వర్క్ వచ్చింది. దాంతో పాటు బటన్స్ దగ్గర కూడా మగ్గం వర్క్ ఇచ్చారండి. ఓన్లీ ఇక్కడే కాకుండా బటన్స్ లాగా ఏదైతే ఒక త్రీ ఇచ్చారో అది మగ్గం వర్క్ వచ్చింది. కింద కూడా ఇలా ఒక బంచ్ బంచ్ ఫ్లవర్ బంచెస్ లాగా ఒక త్రీ వచ్చి అక్కడక్కడ చిన్న చిన్ని పర్ల్ డీటెయిలింగ్ వచ్చింది అనమాట. Hands three by fourth hands అండి. ఇక్కడ కొంచెం ఏంటంటే ఒక ప్యాచ్ లాగా ఇచ్చారనమాట. అదే సేమ్ ఫ్యాబ్రిక్ ఒక చిన్న వైట్ డీటెయిలింగ్ ఇచ్చేసి కాలర్ నెక్ లెంత్ వచ్చేసి నీస్ కిందికండి, కొంచెం యాంకిల్ కన్నా కొంచెం, ఇదేంటంటే ఏ లైన్ కుర్తి అంటే కొంచెం దాదాపు మన యాంకిల్ కన్నా కొంచెం పైకి ఉండిద్ది అంతే, దాదాపు కింది వరకు ఉండిద్ది. దీనికి బాటమ్ వచ్చేసి ప్లెయిన్ వైట్ అండి. ఆ పర్ల్స్ ఉన్నాయి కదా, పర్ల్ కలర్ లోనే ప్లెయిన్ వైట్ బాటమ్. ఇది యాంకిల్ వరకు కాదండి, కొంచెం కింది వరకు వచ్చింది అనమాట. పలాజో స్టైల్ బాటమ్. కాకపోతే ఏంటంటే చాలా సీ త్రూ ఉందండి. ఇది నేను పర్చేస్ చేసినప్పుడు చూసుకోలేదు, చాలా పలచగా ఉందన్నమాట బాటమ్. టాప్ బాగుంది కానీ కాటన్ అండి, few pure cotton fabric. Top కూడా కాటన్ ఫ్యాబ్రికే, కొంచెం బాటమ్ అదొక్కటి మైనస్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ దుప్పట్టా వచ్చేసి చాలా అంటే చాలా బాగుందండి. కలర్ కానీ ఫ్యాబ్రిక్ కానీ అంతా బాగుంది, కానీ సేమ్ అగైన్ సేమ్ ప్రాబ్లం ఏంటంటే లెంత్ తక్కువ ఉంది, అంతకు మించి ఏం లేదు. చాలా అంటే చాలా బాగుంది దుప్పట్టా. ఇలా మొత్తం హ్యాండ్ ఎంబ్రాయిడరీ, హ్యాండ్ ఎంబ్రాయిడరీ అవ్వదు, మేబీ మెషిన్ వర్క్ అనుకుంటా. మెషిన్ వర్క్ లో ఇలా ఇచ్చారనమాట. చిన్న చిన్ని బుట్టి. మాకు సూర్యుడు బాగా వచ్చాడు ఈరోజు, ఎండ అసలు ఎంత ఎండ పడుతుందో నాకు. ఇక్కడ ఇలా ఇచ్చారు దుప్పటా. దీని ప్రైస్ వచ్చేసి నాకు సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ పడిందండి. Sixteen hundred rupees. నేను తీసుకుంది చందనా బ్రదర్స్ గుంటూరు అండి. చందనా బ్రదర్స్ లో తీసుకున్నాను, ప్యూర్ కాటన్.
Next black colour. Black ఎవరికి ఇష్టం ఉండదండి? నాకైతే చాలా, అంటే నాకేంటి, నేను నా ఫ్రెండ్స్ లో చాలా మంది ఎవరిని అడిగినా వాళ్ళకి ఫేవరెట్ కలర్ ఏంటంటే ఫస్ట్ చెప్పేది బ్లాక్ అని చెప్తారు. చాలా మంది లైక్ చేస్తారు బ్లాక్ కలర్. ఇది ఒక త్రీ పీస్ సెట్ అన్నమాట. ఏంటంటే ఫ్యాబ్రిక్ వచ్చేసి పట్టు ఫ్యాబ్రిక్ అండి. పట్టు ఫ్యాబ్రిక్ కి ఇలా మనకి యోక్ దగ్గర ఈ షేప్ లో ఏమంటారు ఒక బాక్స్ షేప్ లో వర్క్ వచ్చిందండి. ఆ వర్క్ కూడా ఏంటంటే ఇదిగోండి, మీరు మీకు అర్థమవుతుందా, చిప్ వర్క్ అలాగే థ్రెడ్ వర్క్, థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చింది. కొంచెం చిప్స్ చిప్స్ డీటెయిలింగ్ తో కూడా వచ్చింది అనమాట. త్రూ అవుట్ the dress ఇలా ఇది ప్రింట్ అండి. ఓన్లీ మనకి వర్క్ వచ్చింది ఏంటంటే ఇది ఇది ఒక్కటే, ఈ పార్ట్ ఒక్కటే వర్క్ వచ్చిందండి. మిగతా డ్రెస్ మొత్తం ఇలా ప్రింట్ గోల్డ్ కలర్ లో ఒక చిన్న ఫ్లవర్ లాగా ప్రింట్ వచ్చింది అనమాట మొత్తం డ్రెస్. కొనుక్కునే వాటికి కొంచెం నెక్ కొంచెం అంత మనం స్టిచ్చింగ్ చేయించుకుంటే కొంచెం ప్రాపర్ గా మన మెజర్మెంట్స్ చేయించుకుంటాం కాబట్టి బాగుంటాయి, కానీ ఇవి కొంచెం మనకి ఇబ్బందిగానే ఉంటాయండి. ఇలా వచ్చింది అనమాట నెక్ చిన్న రౌండ్. ఈ బాటమ్ వచ్చేసి సేమ్ మనకి టాప్ లో ఏదైతే ప్రింట్ ఉందో ఆ ప్రింట్ తోనే వచ్చిందండి. సేమ్ ప్రింట్ కాకపోతే అక్కడక్కడ మనకి లైన్స్ వచ్చాయి, గోల్డ్ లైన్స్ లాగా వచ్చాయి. అది ఓన్లీ చుక్కల్లాగా వచ్చింది కదా, గోల్డ్ లైన్స్ లాగా వచ్చింది. అంటే ప్రాపర్ పలాజో అండి. ఏంటంటే మనకి యాంకిల్ దగ్గర కొంచెం యాంకిల్ ని హోల్డ్ చేయడానికి ఇలా కొంచెం షార్ట్ అవుతుంది కదా, లెంత్ అనేది తగ్గిద్ది, సారీ విడ్త్ అనేది తగ్గిద్ది కదా, అలా విడ్త్ ఏం తక్కువ కాకుండా నార్మల్ బేసిక్ పలాజో ప్యాంట్ ఇచ్చారండి. దుపట్టా వచ్చేసి కలంకారీ దుపట్టా అండి. ఫ్యాబ్రిక్ సిల్క్ అండి. మనకి సిల్క్ ఫ్యాబ్రిక్ లో ఇది అంటే ఎట్లా చెప్పాలి, దీని వెడల్పు చూడండి ఎంత ఉందో, పొడవు లేదు వెడల్పు ఉంది. వన్ సైడ్ వేసుకోవడానికేనండి. రెడీమేడ్ DRESSES ఏవైనా కానీ మనం వన్ సైడ్ వేసుకోవడానికే పనికొస్తాయండి. అంతేకాని మనం ప్రాపర్గా ఇంతకు ముందు వేసుకున్నట్టు ఇట్లా చున్నీలు వేసుకోవడానికి అస్సలు అవ్వవు. మాకు సూర్యుడు భలే పడుతున్నాడు ఈరోజు. మొత్తం ఇలా ప్రింట్ కలంకారీ ప్రింట్ ఇచ్చారు. కొంచెం ఏంటంటే మనకి ఏదైతే ఫ్యాబ్రిక్ టాప్ లో బ్లాక్ ఉందో అలా అది కొంచెం మ్యాచ్ అయ్యేలాగా ఇలా బ్లాక్ డీటెయిలింగ్ వచ్చిన కలంకారీ దుప్పటా అన్నమాట. ఈ డ్రెస్ వచ్చేసి నేను పర్చేస్ చేసిందండి గుంటూరు ఆకృతి స్టోర్ లో. నాకు ప్రైస్ వచ్చేసి nineteen hundred and eighty rupees, అంటే ఇంకా టూ థౌజండ్ అనుకోవచ్చు అండి. Nineteen hundred and eighty rupees పడింది ఈ త్రీ పీస్ సెట్. గుంటూరు ఆకృతిలో పర్చేస్ చేశాను. ఆల్మోస్ట్ నావన్నీ ఆకృతి, ట్రెండ్స్, అమెజాన్, మింత్రా, లేకపోతే అవంత్రా, దాదాపు ఇవే స్టోర్స్ ఉంటాయి. రామా DRESSES అట్లానే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇది కూడా ఒక త్రీ పీస్ సెట్ ఏనండి. కాకపోతే ఏమైందంటే నేను ఇండియా నుంచి వచ్చేటప్పుడు చున్నీ తెచ్చుకోలేదు, మర్చిపోయి వచ్చాను అనమాట ఇంటి దగ్గర. సో ఇది త్రీ పీస్ సెట్. దీని చున్నీ కూడా సేమ్ టాప్ ఎలాంటి ఫ్యాబ్రిక్ తో ఉందో సేమ్ అదే ఫ్యాబ్రిక్ తో చున్నీ వచ్చింది. దాన్నే కట్ చేసి చున్నీ లాగా ఇచ్చారనమాట. ఇది చందేరి ఫ్యాబ్రిక్ అండి. చందేరి ఫ్యాబ్రిక్ కి ఇలా డీటెయిలింగ్ చూడండి. కొంచెం మనకి ఏంటంటే ఏదో ఇలా రేకుల్లాగా ఉంటాయి కదా, మిర్రర్ కాదు, రేకులు లాంటి దానికి చుట్టూ ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి మధ్యలో కూడా ఇదంతా ఎంబ్రాయిడరీ వచ్చింది. అక్కడక్కడ ఇలా ఎంబ్రాయిడరీ బూటీస్ వచ్చాయన్నమాట.
మొత్తం డ్రెస్ పోచంపల్లి ఇక్కత్ స్టైల్స్ అంటారు కదా, కొంచెం అలాంటి స్టైల్లో ఉందండి. పోచంపల్లి ఇక్కత్ స్టైల్స్ ఉంటాయి కదా, ఆ స్టైల్లో ఉందన్నమాట మొత్తం డ్రెస్. దీనికి బాటమ్ వచ్చేసి ఇదండి. ఇక్కడ ఏంటంటే నాకు మేము ఎప్పుడు ట్రాలీస్ లో ఉంచుతాం కదా, అంటే మనం తీసుకొని వార్డ్రోబ్ లో పెట్టుకోవడానికి అంత అవ్వదండి. ఎందుకంటే ఎప్పుడు ఎప్పుడు మంచు చలి కదా, హీటర్స్ ఎప్పుడు ఆన్ లో ఉండాలి అలా అయితే. సో అందుకని నేనైతే కొన్ని కొన్ని డైలీ వేర్ వార్డ్రోబ్ లో పెట్టుకుంటా. మిగిలినవన్నీ నేను ఏవైతే ట్రాలీలో తెచ్చుకుని దాంట్లోనే ఉంచుకోవడం వల్ల కొంచెం ఫోల్డింగ్స్ ఎక్కువ అయిపోయాయి. ఎప్పటికప్పుడు వేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఐరన్ ఐరన్ చేసుకోవాలండి కంపల్సరీగా, తప్పదు. ఇది వచ్చేసి బేసిక్ గ్రీన్ కలర్ బాటమ్ అండి. దీనికి ఏంటంటే యాంకిల్ లెంత్ వరకు ఇచ్చారు. కొంచెం పలాజో లాగా విడ్త్ లాగా కాకుండా కొంచెం మన యాంకిల్ ని కొంచెం హోల్డ్ చేసి ఉండేలాగా ఇచ్చారు అనమాట. కొంచెం క్రాస్ కట్ చేశారు. ప్రైస్ వచ్చేసి నాకు ఎయిటీన్ హండ్రెడ్ పడిందండి. నేను మింత్రాలో పర్చేజ్ చేశాను ఆన్లైన్ లో. బ్రాండ్ వచ్చేసి వరంగా, వరంగా బ్రాండ్ అండి. ఈ వరంగా బ్రాండ్ లో మనం నేను ఫస్ట్ ఒకటి ఆర్డర్ చేసినప్పుడు బాగా వచ్చిందని మళ్ళీ అగైన్ ఆర్డర్ చేసాను, మళ్ళీ బాగా రాలేదండి. కొంచెం క్వాలిటీ అనేది అంత బాగలేదు. అది రిటర్న్ చేసి మళ్ళీ ఇది ఆర్డర్ చేసుకున్నా. ఇది పర్లేదు క్వాలిటీ, ఓ సూపర్ అని ఏం చెప్పను, పర్లేదు వేసుకోవచ్చు. ఇది ఈ డ్రెస్. నెక్స్ట్ వచ్చేసి నా ఇంకొక ఫేవరెట్. మీరు అనుకుంటారు ప్రతిదీ ఫేవరెట్ ఫేవరెట్ అని చెప్తుందండి. ఏం లేదండి, అన్ని నేను నాకు నచ్చే తీసుకున్నాను కాబట్టి అన్ని నాకు ఫేవరెట్సే అనమాట. ఈ డ్రెస్ అనమాట, ఎల్లో కలర్, మంచి ఎల్లో అండి, మస్టర్డ్ ఎల్లో. చాలా అంటే చాలా ఫ్యాబ్రిక్ అసలు ఎంత మంచి ఫ్యాబ్రిక్ అంటే ఇంపోర్టెడ్ సిల్క్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసండి ఇంపోర్టెడ్ సిల్క్ అని చెప్పొచ్చు. చాలా మంచి ఫ్యాబ్రిక్, పట్టుకుంటే కూడా చాలా బాగుంది. దీనికి నెక్ దగ్గర ఇలా చిన్నగా ఎంబ్రాయిడరీ ఇచ్చారు. దాంతో పాటు ఒక లైన్ లాగా ఇట్లా మనకి కొంచెం డిజైన్ లాగా ఇచ్చారండి. ఇదంతా ఎంబ్రాయిడరీ, అక్కడక్కడ చిన్న చిన్న బూటీస్ తో ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారనమాట. కింద కూడా అంతే ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ వస్తాయండి ఇవి, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కాదు, ఫుల్ హ్యాండ్, ఇక్కడ వరకు ఫుల్ హ్యాండ్ వస్తుంది అనమాట. లెంత్ వచ్చేసి పర్లేదండి, కొంచెం అదే స్ట్రైట్ కట్ కుర్తీస్ ఏ లెంత్ ఉంటాయో ఆ లెంత్ వచ్చింది అనమాట ఇది. దీని బాటమ్ అయితే అసలు పేరు పెట్టడానికి లేదు, అంత బాగుండిద్దండి. చాలా రిచ్ లుక్ వస్తుంది ఇది వేసుకున్నప్పుడు. ఇలాంటి దాంట్లో నాకు వైలెట్ కలర్ కూడా, పర్పుల్ కలర్ కూడా ఉంది. ఆల్రెడీ నేను ఒకసారి అవుట్ఫిట్ ఆఫ్ the day కూడా చేశాను, మీరు ఎవరైనా చూడకపోతే చూసేయండి. ఇది ప్రాపర్ పలాజో అండి, ప్రాపర్ పలాజో మనకి యాంకిల్ లెంత్ వరకు వస్తుంది. ప్రాపర్ పలాజో, ఇక్కడ కిందంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. చాలా ఫైన్ ఎంబ్రాయిడరీ అండి, ఎటువంటి గుచ్చుకోవడం కానీ మనకి ఇరిటేషన్ కానీ ఉండదు. చాలా అంటే చాలా ఫైన్ ఎంబ్రాయిడరీ. ఇది దుపట్టా ఉంటదండి, ఎంత లెందీ దుప్పటానండి. ప్ర ప్రశాంతంగా మనము బోత్ సైడ్స్ ఇలా నీట్ గా వేసుకొని వెళ్ళిపోవచ్చు ఎక్కడికైనా, అంత బాగుంటది దుప్పటా. చాలా అంటే చాలా లెందీ దుప్పటా అండి. వన్ సైడ్ వేసుకుంటే కింద కూడా తగులుతుంటది, అంత పెద్ద దుప్పటా అనమాట. ఏదైతే ఎంబ్రాయిడరీ బార్డర్ అనేది డ్రెస్ లో ఇచ్చారో అలాంటి బార్డరే మనకి త్రూ అవుట్ the dupatta ఉంది. అలాగే చిన్న చిన్నవి ఇలాంటి స్టోన్స్ లాంటివి అంటించున్నాయండి. ఇలా చిన్న చిన్న స్టోన్స్ అనేవి అంటించున్నాయి అనమాట. త్రూ అవుట్ the dupatta ఇలా చిన్న చిన్న స్టోన్స్ అనేవి అంటించున్నాయి. లెంత్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. దీన్ని కలర్ మంచి మస్టర్డ్ ఎల్లో అని చెప్పొచ్చు. ఎంత మంచి కలర్ అంటే ఇంతవరకు నేను ఇది వేసుకోలేదు. పర్పుల్ కలర్ వేసుకున్నాను కానీ ఇది వేసుకోలేదు. నాకు టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి. నేను పర్చేస్ చేసింది వచ్చేసి ఆన్లైన్ లో మింత్రాలో పర్చేస్ చేశానండి. బ్రాండ్ లిబాస్ అండి. బ్రాండ్ వచ్చేసి లిబాస్. నేను ఆన్లైన్ లో మింత్రాలో పర్చేస్ చేశాను. మీకు కావాలంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్ అన్నిట్లో ఉండిద్ది లిబాస్. కావాలంటే లిబాస్ యాప్ కూడా ఉంటుంది, ట్రై చేయండి, క్వాలిటీ బాగుంటాయి. ఇదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్. ఇప్పుడు ఏంటోనండి అందరూ గర్ల్స్ పర్పుల్ బాగా లైక్ చేస్తున్నారు. నేను అసలు ఇంతకుముందు నేను అసలు వేసుకునేదాన్ని కాదు, నాకు కొంచెం కాంప్లెక్షన్ ఇంకా డార్క్ కనిపిస్తానేమోనని ఉండేది. ఇప్పుడు ఇంకా అందరూ వేస్తున్నారు కనుక నేను కూడా పర్పుల్ వేస్తున్నాను. ఇది వచ్చేసి ఒక పట్టు ఫ్యాబ్రిక్ కుర్తీ సెట్ అండి. ఇది ప్యూర్ పట్టు అండి. మనకేంటంటే నెక్ దగ్గర కూడా మొత్తం వీవింగ్ ఏనండి, ఎటువంటి మనకి వర్క్ ఏం లేదు, అంటే చిప్స్ కానీ అలాంటివి ఏం లేదు, మొత్తం వీవింగ్ తోనే వచ్చాయి. త్రూ అవుట్ the dress ఇలా చిన్న చిన్ని బూటీస్ కూడా వచ్చాయి. నెక్ దగ్గర కూడా ఇలాగే వీవింగ్ ఇచ్చారు. నెక్ కూడా కొంచెం ఇలా పట్టేసినట్టు కాకుండా కొంచెం మనకి విశాలంగా, కొంచెం ఇక్కడ మనం ఏ జ్యువెలరీ వేసుకున్నా కానీ కొంచెం మన స్కిన్ ని మన డ్రెస్ ని మొత్తం కాంప్లిమెంట్ చేసేలా ఉంటుంది అనమాట. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అండి. ఇక్కడ చిన్న సేమ్ వీవింగ్ తో ఒక బార్డర్ లాగా ఇచ్చారనమాట. లెంత్ వచ్చేసి నాకు కొంచెం యాంకిల్ కి కొంచెం దగ్గర దగ్గర స్ట్రైట్ కట్ కుర్తీ లాగా వస్తుందండి. నేను చూడండి స్టిక్కర్స్ కూడా పీకలేదు ఇంకా, ఇవన్నీ కొన్ని వేసుకోలేదండి ఇంతవరకు. ఇది వచ్చేసి ఏంటంటే రేయాన్ బాటమ్ ఇచ్చారండి. మనకి ప్రాపర్ పలాజో అనమాట. ప్రాపర్ మనకి పలాజోస్ ఎలా ఉంటాయి, కొంచెం వెడల్పుగా కొంచెం లూజ్ లూజ్ గా, అలాంటి ప్రాపర్ పలాజో ప్యాంట్ ఇచ్చారనమాట దీనికి. దీని దుప్పటా వచ్చేసి గోల్డ్ ఇచ్చారండి. టాప్ అండ్ బాటమ్ మనకి సేమ్ కలర్స్ లో ఇచ్చేసి దుప్పటా గోల్డ్ లో ఇచ్చేది. ఇది గోల్డ్ కూడా కాదండి, ఏదైతే వాళ్ళ వీవింగ్ సేమ్ బుటీస్ తో సేమ్ వీవింగ్ తో ఇచ్చారండి. దీంట్లో ఏ బుటీ అయితే ఉందో అదే బుటీతో ఇచ్చారనమాట. అదే బుటీ షేడ్ లో ఉందన్నమాట దుప్పట. ఇది దుప్పట.
త్రూ అవుట్ the dupatta ఇలా వీవింగ్ వచ్చింది. ఇటువైపు వీవింగ్ రాలేదండి, only both sides of length కి ఇలా ఇచ్చారు. అక్కడక్కడ ఏదైతే డ్రెస్ లో ఉన్నాయో బుటీస్, అదే బుటీస్ తో సేమ్ గోల్డ్ కలర్ లోనే వచ్చాయి అనమాట. గోల్డ్ కూడా కాదండి, అదొక కలర్. ఇది నేను అసలు కలర్ కూడా చెప్పలేకపోతున్నాను అది అసలు ఏం కలర్ అనేది. ఇది నేను పర్చేజ్ చేసింది వచ్చేసండి సౌత్ ఇండియా Shopping మాల్ గుంటూరులో పర్చేజ్ చేశాను. ప్రైస్ వచ్చేసి నాకు టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడిందండి. ఇది price two thousand eight hundred. కొంచెం పాతకాలం డ్రెస్ లాగా ఉండిద్ది, కొంచెం పట్టులాగా, చిన్న చిన్న అకేషన్స్ కి ఈజీగా వేసుకెళ్ళిపోవచ్చు అండి. ఇవన్నీ కుట్టలాగా పెరిగిపోతున్నాయి. నాకు ఇక్కడ తప్ప ఎక్కడ నాకు లైటింగ్ రాదండి ఇంట్లో. సో నేను ఎట్లా అయినా ఈ కిచెన్ లోనే చేసుకోవాలి. మా మా హస్బెండ్ అంటున్నారు, డైనింగ్ టేబుల్ ని నువ్వేంటి ఏదో టేబుల్ చేసేసావు, అన్నం తిన్నా కానీ రోజు నీ వీడియోస్ కి నీ బట్టలు అన్ని పెట్టుకోవడానికి. నేను అసలు దీన్ని ఇంకా మేము తినడానికి ఉపయోగించట్లేదు, నేను ఇంకా అన్ని పెట్టుకుంటున్నా దీని మీద. నెక్స్ట్ వచ్చేసి నా దగ్గర ఉన్న వాటిల్లో one of the expensive dress అండి. కొంచెం చా కొంచెం కాదు, చాలా ప్రైస్ ఎక్కువే. అంటే ఇది బ్రాండెడ్ అండి, బ్రాండెడ్ డ్రెస్. మీకు అసలు ప్రైస్ చెప్తే మీరు అంత ప్రైస్ పడిందా అనుకుంటారు నాకు తెలిసి. కానీ నాకు చాలా అంటే చాలా ఇష్టం. నేను ఇంతవరకు వేసుకోలేదు, నేను ఇంతవరకు వేసుకోలేదండి. దీన్ని వేసుకోవడానికి మంచి అకేషన్ కోసం వెయిట్ చేస్తున్నాను నేను. ఎంత బాగుండిద్దంటే కొంచెం ఫోల్డింగ్స్ పడ్డాయి, నేను ఇట్లా బ్యాగ్ లో అలా పెట్టాను. ప్యూర్ పట్టు క్లాత్ అండి. ఏంటంటే మనకి నెక్ ఇలా వీ నెక్ లాగా వచ్చి ఎంబ్రాయిడరీ వచ్చింది. అలాగే ఇట్లా బుటీస్, మ్యాంగో బుటీస్, మొత్తం హ్యాండ్ ఎంబ్రాయిడరీ అండి. త్రూ అవుట్ the dress వచ్చింది. అలాగే ఏంటంటే ఇది అనార్కలి స్టైల్లో ఉండిద్ది, కానీ ఇక్కడ కట్స్ ఉంటాయండి. అనార్కలి స్టైల్ డ్రెస్సే కానీ కట్స్ ఉంటాయి. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ అండి. ఆల్మోస్ట్ మనకి రిస్ట్ వరకు, అవును ఫుల్ హ్యాండ్స్ ఏనండి ఇవి. ఫుల్ హ్యాండ్స్ కూడా హ్యాండ్స్కి వచ్చేసి ఇలా మంచి ఎంబ్రాయిడరీ అండి, మొత్తం హ్యాండ్ ఎంబ్రాయిడరీ అండి. ఏది మిషన్ వర్క్ కాదు, హ్యాండ్ ఎంబ్రాయిడరీ మొత్తం. ఫ్రంట్ బ్యాక్ మొత్తం అండి. బ్యాక్ కూడా ఇలా ఒక చిన్న బంచ్ ఇచ్చేసి మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. లెంత్ మనకి కొంచెం నీస్ కింది వరకే వస్తుందండి. నీస్ కింద వరకు కొంచెం యాంకిల్కి కొంచెం పై వరకే వస్తుంది. కొంచెమే బాటమ్ కనిపిస్తుందండి. బాటమ్ కూడా సేమ్ ఏదైతే ఫ్యాబ్రిక్ ఉందో టాప్ అదే ఫ్యాబ్రిక్ లో కొంచెం, కాకపోతే అది కొంచెం స్టిఫ్ గా ఉన్న పట్టు, ఇది కొంచెం సాఫ్ట్ గా ఉంది. కింద ఇట్లా మనకి ఎక్కడైతే యాంకిల్ ని హోల్డ్ చేసి ఉండిద్దో ఆ అక్కడ మాత్రం కొంచెం ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారండి, చిన్న లేస్ డీటెయిలింగ్ తో. అసలు నేను అన్నిటికీ ఇగోండి విప్పలేదు. అసలు దుప్పట్టా అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉండిద్దండి. అలాగే ఇది చూడండి, ఇట్లా మొత్తం వర్కేనండి, మొత్తం దుప్పటా మొత్తం వర్క్ వచ్చింది. ఇలా చిన్న లేస్ ఇచ్చారు, మొత్తం హ్యాండ్ వర్కేనండి, ఎంబ్రాయిడరీ వర్కే మొత్తం.
ఇలా క్రాస్ క్రాస్ డిజైన్ గా ఇచ్చారనమాట. కలర్ మంచి మెరూన్ అండి. నేను నిన్న మీకు చెప్పాను కదా నా దగ్గర మెరూన్స్ ఎక్కువ ఉంటాయని, వాటిలో ఒకటి ఇది కూడా. ప్రైస్ అండి నాకు కొంచెం ఎక్కువే పడింది, ఎందుకంటే ప్యూర్ పట్టు అండి. నాకు లెవెన్ థౌజండ్ వరకు పడిందండి. నేను ఏదైనా అకేషన్ కి వేసుకోవాలి, బర్త్డే కానీ తీసుకున్నాను కానీ వేసుకోలేదు. ఏదైనా మంచి అకేషన్ కి వేసుకోవాలి. లెవెన్ థౌజండ్ అండి ఈ డ్రెస్ ప్రైస్. కొంచెం ఎక్కువే, కొంచెం కాదు చాలా ఎక్కువే, కానీ ఇది వర్త్ అండి, ఎందుకంటే ప్యూర్ పట్టు. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇదండి, ఆలియా కట్ కుర్తీ సెట్ అనమాట. ఇది కలర్ బాగుంది కదా, ఏం కలర్ అండి ఇది? నెమలి కంఠం కలర్, నెమలి ఉంటది కదా, పికాక్ గ్రీన్ అంటారేమో మేబీ. ప్రింట్ ఇవి ఆలియా కట్స్ దాదాపు ఫ్లోరల్ ప్రింట్సే ఉంటున్నాయండి. వీ నెక్ వచ్చేసి కొంచెం మిర్రర్ ఎంబ్రాయిడరీ వచ్చింది అనమాట. మిర్రర్ ఎంబ్రాయిడరీ లాగా ఇచ్చారు. అక్కడక్కడ చిన్న చిన్ని రౌండ్స్ వచ్చేసి దాని చుట్టూ చిప్ వర్క్ వచ్చింది. వీ నెక్ వచ్చి ఆలియా కట్ అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ అండి. లెంత్ వచ్చేసి ఇది యాక్చువల్ గా అయితే ఫ్లోర్ లెంత్ అయితే యాక్చువల్ లెంత్ వచ్చేసి ఇది యాక్చువల్ గా ఫ్లోర్ లెంత్ అండి. కాకపోతే నేను కట్ చేసి కొంచెం పైకి చేసుకున్నాను అనమాట. ఇది కట్ చేసింది ఉంటది కదా క్లాత్, దాన్ని నేను ఏం చేశానంటే ఇలా దుప్పటాకి వేయించానండి. ఇలా దుప్పటాకి వేయించాను. దానివల్ల ఏంటంటే దుప్పటా ఫస్ట్ కొంచెం నాకు షార్ట్ లెంత్ ఉండింది. నేను ఇలా వేయించడం వల్ల నాకు లెంత్ అనేది ప్రాపర్ గా సరిపోయిందండి. ఇలా కొంచెం ఫ్రిల్ లాగా వేయించాను అనమాట దుప్పటాకి. ఈ ఐడియా ఏదో బాగుంది అనిపించింది. అది ఎట్లా ఫ్లోర్ లెంత్ అండి, అంత కిందికి వేసుకుంటే అంత లుక్ లేదు. సో నేను అందుకని దాన్ని షార్ట్ చేసేసి ఇలా వేయించుకున్నాను. ఇలా నేను ఇంకో డ్రెస్ కూడా చేశాను ఒకసారి, అవుట్ఫిట్ ఆఫ్ the day చేశాను. అది కూడా ఆలియా కట్ డ్రెస్సే అనమాట, పింక్ కలర్ది. మీరు ఎవరైనా చూడకపోతే చూసేయండి. ఇదండి సేమ్ బాటమ్ అండి, యాంకిల్ లెంత్ వరకు వస్తుంది. నార్మల్ బాటమ్ సేమ్ ఏదైతే అసలు ఏమీ లేదు దీనికి లేస్, దీనికి ఎటువంటి లేస్ కానీ ఏమీ లేదండి. నార్మల్ బాటమ్ ఇచ్చారు. సేమ్ ఏదైతే డ్రెస్ కలర్ ఉందో ఆ కలర్ లోనే బాటమ్ ఇచ్చారనమాట. ఇది వచ్చేసి నేను పర్చేస్ చేసింది గుంటూరు చందన బ్రదర్స్ లో అండి. నాకు ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ పడిందండి. కొంచెం ప్రైస్ ఎక్కువే కానీ ఫ్యాబ్రిక్ అంటే ఫీల్ అవుతే తెలుస్తుంది. ఇది కొంచెం ఇంపోర్టెడ్ సిల్క్, ఇంపోర్టెడ్ సిల్క్ కాబట్టి కొంచెం ప్రైజీగే ఉండొచ్చు. చందన బ్రదర్స్ గుంటూరులో పర్చేస్ చేశాను. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇది కూడా కొంచెం ఇందాక చూపించిన లాంటి కలర్ అండి. కొంచెం సీ గ్రీన్ లాగా, కొంచెం స్కై బ్లూ గ్రీన్ లాగా, స్కై బ్లూ బ్లూయిష్ గ్రీన్ లాగా ఉందన్నమాట. ఇది కూడా త్రీ పీస్ సెట్. ఆల్మోస్ట్ అన్ని త్రీ పీస్, సారీ ఎన్నిసార్లు చెప్తున్నాను నేను, అన్ని త్రీ పీస్ సెట్స్ చూసాను. ఇది ఒక ఫిష్ కట్ కుర్తీ సెట్ అండి. ఫిష్ కట్ మీకు మీకు అర్థమైంది. ఇదేంటంటే ఈ ఫిష్ కట్ వేరు, ఫిష్ టైల్ కట్ అంటారు కదా, ఇది అది ఆ కట్ అన్నమాట. ఇలా రౌండ్ గా ఫిష్ టైల్ ఎలా ఇలా ఉంటుందో ఈ షేప్ లో ఉండే కట్ అన్నమాట ఇది. దీనికి ఏంటంటే ఫ్రంట్ యోక్ దగ్గర ఇప్పుడు ఈ బాక్స్ లాగా వచ్చే కట్ చాలా ట్రెండీగా ఉందండి, ఇప్పుడు బాగా నడుస్తుంది.
ఇదను ఆలియా కట్. ఏంటంటే మనకి మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి, చాలా ఫైన్ ఎంబ్రాయిడరీ అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ కాటన్ అండి, ఇది ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, ఇలా చిన్న ఇది ఇదేదో గోటా పత్తి లేసా సంథింగ్ ఏదో అంటారు కదా, అలా వచ్చింది. ఇదే లేస్ కింద కూడా మనకి ఒక ఫోర్ లైన్స్ లాగా మొత్తం డ్రెస్ అంతా ఏదైతే కర్వ్ ఉందో ఆ కర్వ్ మొత్తం కట్ మొత్తం ఇది ఇచ్చారనమాట. మొత్తం ప్రింట్ అండి, ఇదంతా బాందిని ప్రింట్ లాంటిది, ఒరిజినల్ బాందిని కాదు, జస్ట్ ప్రింట్ అనమాట, బాందిని ప్రింట్ వచ్చేసి సేమ్ అండి. యాంకిల్ కట్ వర్క్ వచ్చి పలాజో స్టైల్, కొంచెం ఏ లైన్ కొంచెం పెన్సిల్ కట్ ప్యాంట్ అంటారు కదా, అలాంటి ప్యాంట్ అన్నమాట. ఇది సేమ్ కలర్ ఏదైతే టాప్ లో ఉందో అదే కలర్ తో ఇచ్చారు. ఇది మొత్తం సేమ్ అంతా మొత్తం కార్డ్ సెట్ లాగా మొత్తం అన్ని ఒకటే కలర్ అండి ఈ డ్రెస్ అయితే. చున్నీ వచ్చేసి పట్టు చున్నీ ఇచ్చారండి. ఫ్యాబ్రిక్ కొంచెం కాటన్ లా ఉంది కదా, ఏముంది ఎన్ని ఇచ్చినా కానీ లెంత్ అయితే లేదు, చూస్తున్నారా ఎంత చిన్నగా ఉందో. చున్నీ ఏంటంటే ఇలాగే బాందిని ప్రింట్ ఇచ్చారు. అసలు ఎంత షైనింగ్ ఉందోనండి. ఇది కొంచెం పట్టు లాగా ఇచ్చారనమాట. మీకు అర్థం కావట్లేదు, నాకు సూర్యుడు ఎక్కువ పడుతున్నాడు అందుకని మీకు అర్థం కావట్లేదు. ఇలా ఇచ్చారు. ఇక్కడ కొంచెం వీవింగ్ వచ్చిందనమాట, ఇలా వీవింగ్ వచ్చింది. మొత్తం బాందిని ప్రింట్స్ అండి చున్నీలో. నేను పర్చేస్ చేసింది వచ్చేసి గుంటూరులో లక్ష్మీపురంలో హోలీ బొటిక్ అని ఉండిద్దండి, ఆ బొటిక్ లో పర్చేస్ చేశాను. దీని ప్రైస్ నాకు త్రీ థౌజండ్ వరకు పడిందండి. అంటే ప్యూర్ ఫ్యాబ్రిక్ కాబట్టి కొంచెం ఎక్స్పెన్సివ్, త్రీ థౌజండ్ వరకు పడింది. హోలీ బొటిక్ మీరు ట్రై చేయొచ్చు, కొంచెం పెట్టగలము అంటే కొంచెం ప్రైజెస్ ఎక్స్పెన్సివ్ ఉంటాయి, రీజనబుల్ గా ఉండవండి అక్కడ. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అండి. ఇది టాప్ కి ఏంటంటే ఇది ఆల్మోస్ట్ యాంకిల్ వర్క్ అండి, చాలా పొడవు ఉంది. టాప్ కి ఏంటంటే నెక్ కి అండ్ ఇక్కడ కొంచెం డీటెయిలింగ్ లాగా వచ్చింది కదా, అదంతా వర్క్ అండి, మెషిన్ వర్క్, చిన్న చిన్న చిప్స్ తో కొంచెం థ్రెడ్ తో వచ్చింది అనమాట. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చారు. ఫ్యాబ్రిక్ కొంచెం ఎలా ఉండిద్ది అంటే కొంచెం పట్టు, హాఫ్ పట్టు ఉండిద్ది కదా, హాఫ్ పట్టు లాంటిది కొంచెం కాటన్ మిక్స్ ఎలా ఉండిద్దో అలాంటి ఫ్యాబ్రిక్ అండి ఇది. లెంత్ వచ్చేసి యాంకిల్ వరకు కింది వరకు వచ్చేసింది దాదాపు. దీని బాటమ్ వచ్చేసి సేమ్ టాప్ ఏదైతే ఫ్యాబ్రిక్ అదే ఫ్యాబ్రిక్ తో నార్మల్, ఎటువంటి ఏమీ లేదండి, ఎటువంటి డీటెయిలింగ్ లేదు, వర్క్ కానీ ఏమీ లేదు, normal basic bottom, ankle length వరకు వస్తుంది, స్ట్రైట్ కట్ బాటమ్ అనమాట. పింక్ కలర్ టాప్ కి వైట్ కలర్ వర్క్ వచ్చిందో దాంతో అది మ్యాచ్ అయ్యేలాగా బ్లాక్ కలర్ లో ఇచ్చారండి దుప్పట. దుప్పట వచ్చేసి సిల్క్ దుప్పట, నార్మల్ అదేంటి కొంచెం మనకి ఏదో సిల్క్, దీన్ని ఏదో సిల్క్ అంటారండి, మహేశ్వరి సిల్క్ సంథింగ్, ఆ సిల్క్ దుప్పటా ఇచ్చారు. త్రూ అవుట్ the dupatta ఇలా బాందిని ప్రింట్ వచ్చిందండి. బాందిని ప్రింట్ వచ్చేసి కొంచెం స్కాలప్ డిజైన్ కూడా వచ్చింది, దానికి ఇలా టాజిల్స్ వచ్చాయన్నమాట. దుప్పటా అయితే చాలా అంటే చాలా బాగుందండి, దుప్పటా నాకు బాగా నచ్చింది ఇది.
ఇది ఇది కూడా నేను మింత్రా నుంచి, దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ అండి. బ్రాండ్ వరంగా అనమాట. నేను ఇందాక చూపించాను కదా వరంగా బ్రాండ్ నుంచి, అదే బ్రాండ్ నుంచి తీసుకున్నాను. Seventeen hundred price. మంచి మెరూన్ అని చెప్ప, మెరూన్ కాదండి, వైన్ కలర్. మెరూన్ లా కనిపిస్తుందేమో మీకు, కానీ ఇది మంచి వైన్ కలర్ అండి, చాలా మంచి వైన్ కలర్ అన్నమాట. ఏంటంటే మనకి మగ్గం వర్క్ వచ్చింది టాప్ కి. మనకి టాప్ అంత పొడవేం రాదండి, జస్ట్ నీస్ వరకే వస్తుంది అనమాట. ఇదంతా మగ్గం వర్క్ అండి. మగ్గం వర్క్ బీడ్స్ తో కొంచెం ఇవి క్రిస్టల్స్ అండ్ బీడ్స్ తో ఇచ్చారు. కొంచెం ఇట్లా అంటే కుచ్చుకుంటుంది కూడా, ఇలా ఇచ్చారనమాట. నెక్ దగ్గర కొంచెం ఇక్కడ ఇలా డీటెయిలింగ్ లాగా ఇచ్చారు. ఇంకెక్కడ డ్రెస్లు ఏం బుటీస్ లాగా లేవు. హ్యాండ్స్ వచ్చేసి మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. ఇక్కడ చిన్న ఒక డీ లేస్ డీటెయిలింగ్ ఇచ్చారనమాట. హ్యాండ్స్ త్రీ బై ఫోర్త్ అండి, దానికి చిన్న లేస్ డీటెయిలింగ్ ఇచ్చారనమాట. లెంత్ వచ్చేసి చెప్పాను కదా ఆల్రెడీ, కొంచెం మోకాల్ వరకే అండి, అంతకన్నా కిందికి రాదు. మంచి వైన్ కలర్. దీనికి బాటమ్ కూడా సేమ్ వైన్ కలర్ లోనే ఇచ్చారండి. బేసిక్ యాంకిల్ లెంత్ వరకు వచ్చే పలాజో బాటమ్ అనమాట. పలాజో కూడా కాదు, కొంచెం ఇది ఏంటంటే యాంకిల్ ని హోల్డ్ చేసినట్టు పెన్సిల్ కట్ లాగే వస్తుంది అనమాట. కానీ దుప్పటా ఏంటంటే కాంట్రాస్ట్ ఇచ్చారండి. ఏదైతే ఇక్కడ పర్ల్ వర్క్ ఇచ్చారు కదా, ఆ పర్ల్ వర్క్ తోనే డిఫరెంట్ గా దుప్పటా ఇచ్చారనమాట. ఈ డ్రెస్ కి దుప్పటానే హైలైట్. అసలు మంచి కాటన్ దుప్పటా అండి. టాప్ ఫ్యాబ్రిక్ కూడా కొంచెం ఏంటంటే పట్టు పట్టు లాగా ఉంది, అంత ఇంపోర్టెడ్ పట్టు ఏం కాదు, నార్మల్ పట్టు లాగా ఉంది క్లాత్. బాటమ్ కూడా అంతేనండి, సేమ్ బాటమే, సేమ్ క్లాత్ లోనే బాటమ్ ఇచ్చారు. దుప్పటా వచ్చేసి ప్యూర్ కాటన్ అండి. ప్యూర్ కాటన్ కి ఇలా మీరు నోటీస్ చేస్తున్నారు కదా, కొంచెం ఇట్లా లైన్స్ లైన్స్ గా ఉంది, అది మొత్తం it self fabric లోనే ఉందన్నమాట. అలాగే మొత్తం ఇదంతా పెయింట్ అండి. పెయింట్ కొంచెం ఏదైతే వైన్ కలర్ ఉందో డ్రెస్ లో, ఆ వైన్ కలర్ తో పెయింటింగ్ ఇచ్చారు. అక్కడక్కడ గోల్డ్ డీటెయిలింగ్ ఇచ్చారనమాట. దుప్పటా లెంత్ కూడా బాగుందండి. ఇది మరి అంత షార్ట్ లెంత్ లాగా లేదు, దుప్పటా లెంత్ అయితే చాలా బాగుంది. దీన్ని నేను ఆకృతి స్టోర్ లో పర్చేజ్ చేశానండి గుంటూరులో. దీని ప్రైస్ వచ్చేసి నాకు టూ థౌజండ్ వన్ హండ్రెడ్ పడింది. ఆకృతి స్టోర్ లో పర్చేజ్ చేశాను. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇదండి. నిన్న మీరు ఆల్రెడీ ఆల్రెడీ మీరు చూసారు కదా, అదేంటి నా పార్ట్ వన్ వీడియోలో, పార్ట్ వన్ లో చూసినట్టే ఉంది కదా కలర్. ఆల్మోస్ట్ నేను నా దగ్గర ఉన్న కలర్సే ఉంటాయండి. ఇదంతా చూడండి, చందేరి ఫ్యాబ్రిక్ అయ్యేసరికి ఫోల్డింగ్స్ ఎలా పడిపోయాయో. ఇలా ప్రింట్ మొత్తం ప్రింట్ వచ్చింది మనకి. యోక్ దగ్గర ఏంటంటే మిర్రర్ వర్క్ అండి, అక్కడక్కడ మిర్రర్ డీటెయిలింగ్ వచ్చేసి నెక్ కూడా ఇలా చిన్న వర్క్ లాగా వచ్చింది. నెక్ నెక్ మాత్రం కొంచెం కొంచెం బాగా ఇచ్చారండి. అంటే ఇలా కొంచెం ఇరు వెనక కూడా బ్యాక్ బ్యాక్ సైడ్ కూడా కొంచెం కిందికి డీప్ నెక్ లాగా ఇచ్చారనమాట. సో మనకి ఏంటంటే నెక్ కొంచెం నీట్ గా ఉండిద్ది. Hands three by fourth hands ఇచ్చారండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చారండి. చిన్న డీటెయిలింగ్ లాగా ఇచ్చారు. ఇక్కడ కొంచెం ఏదైతే డ్రెస్ లో ఉందో అదే ప్రింట్ తో బార్డర్ లాగా ఇచ్చారనమాట. లెంత్ వచ్చేసి ఆల్మోస్ట్ లెంత్ వచ్చేసి దాదాపు యాంకిల్ వరకు వచ్చిందండి, కింది వరకు. మనం బాటమ్ వేసుకున్న అంత ఏం కనిపించదు. ఇదన్నమాట ఈ డ్రెస్. దీనికి నేనేం చేశానంటే గోల్డ్ కలర్ లెగ్గిన్ కానీ మనం రెడ్ కలర్ తోనే పే చేయొచ్చు. నేను నిన్న చెప్పాను కదా మీకు, ఇట్లాంటి గోల్డ్ చున్నీ ఒకటి ఉంటే అన్నిటి మీదకి వస్తుంది. నేను దీని మీదకి ఇంకొకటి ఉంది నా దగ్గర, ఒక నిమిషం. ఇలాంటిదే purple colour, same purple colour లో ఉంది నా దగ్గర. కాకపోతే దీని కింద బార్డర్ లేదు, దీనికి బార్డర్ ఉంది అంతే. సేమ్ డ్రెస్ పర్పుల్ లో ఉంది. దీనికి కూడా నేను ఇదే వాడతానండి దుప్పటా. దీని ప్రైస్ ఏమో నాకు nineteen ninety nine nineteen ninety nine అండి, అంటే పంతొమ్మిది వందల తొంభై అంటే రెండు వేలు రెండు వేలు పడింది. దీని ప్రైస్ మాత్రం తక్కువ, ఎందుకంటే నేను ఎజియోలో పర్చేజ్ చేశాను. ఇది ఇన్స్టాల్ చేశాను రెడ్ కలర్ది. ఇది ఎజియోలో నాకు సిక్స్టీన్ హండ్రెడ్కే వచ్చిందండి ఈ డ్రెస్. సేమే రెండు, నేను తక్కువకి వస్తుందని తీసుకున్నాను, తీసుకున్నాక నాకు బాగుంది అనేసి మా వెడ్డింగ్ యానివర్సరీ రోజు వేసుకున్నా. సో తర్వాత బాగుంది అనేసి ఇది తీసుకున్నాను అనమాట. గోల్డ్ కలర్ దుప్పటాస్ లాంటివి ఉంటే మనకి ఎన్ని DRESSES వస్తాయోనండి, అది ఒక మనం మంచి ఇన్వెస్ట్మెంట్ అనే చెప్పుకోవచ్చు. And last and final dress. ఈ వీడియో చాలా పెద్దది అయిపోయినట్టుంది, ఇంకా ఉన్నాయండి త్రీ పీస్ సెట్స్ రెండు మూడు, ఇంకా వద్దని ఇంక వదిలేసి వచ్చాను, ఇంకా అవి కూడా ఏం చేస్తాంలే అనేసి. ఇది వచ్చేసి లాస్ట్ అండ్ ఫైనల్ డ్రెస్ అండి. మిర్రర్ వర్క్ ఎంబ్రాయిడరీ వచ్చింది. ఇలాంటిది నా నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, ఎల్లో కలర్, నా దగ్గర రెండు ఉన్నాయి ఇలాంటివి. ఇదేంటంటే మంచి బ్లూ అండి, బ్లూకి ఇక్కడంతా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. దానికి కూడా మిర్రర్స్ అండి, ఇవన్నీ ఒరిజినల్ మిర్రర్స్, ఇలాంటివి కుచ్చుకుంటున్నాయి కూడా బో ఒరిజినల్ మిర్రర్స్ అనమాట. ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, హ్యాండ్ ఎంబ్రాయిడరీ అనుకుంటా మేబీ. హ్యాండ్స్ అయితే జస్ట్ నార్మల్ ప్లెయిన్ గా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చారు. మనకి ఇక్కడ కూడా ఏదైతే సైడ్ మనకి స్లిట్ వస్తుందో స్లిట్ దగ్గర కూడా చిన్న ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చిందండి, ఇట్లా ఒక లైన్ లాగా. సైడ్ కూడా పైపింగ్ వచ్చింది అనమాట డ్రెస్ కి. నెక్ ఇట్లా అండి, ఇట్లా ఇచ్చారు. ఫ్యాబ్రిక్ వచ్చేసి మంచి ఫ్యాబ్రిక్ అండి, ఇంపోర్టెడ్ సిల్క్ అంటారు కదా, ఇంపోర్టెడ్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. నా దగ్గర రెండు ఉన్నాయి ఆల్రెడీ. నేను ఒకటి అవుట్ఫిట్ ఆఫ్ the day చేశాను కూడా ఎల్లో, మీరు ఎవరైనా చూడకపోతే చూసేయండి. సేమ్ డ్రెస్ ఇంకోటి ఉందన్నమాట. దానికి బాటమ్ వచ్చేసి సేమ్ ఏదైతే దానికి బుటీస్ ఇచ్చారో ఆ బుటీస్ లాగే ఇట్లా ఆ బుటీస్ లాగే రేయాన్ ఫ్యాబ్రిక్ లో బాటమ్ వచ్చిందండి. Bottom and dupatta same colour ఇచ్చారనమాట. రేయాన్ ఫ్యాబ్రిక్ లో బాటమ్ ఇచ్చారు. ఇట్లా మొత్తం చికెన్ కర్రీ వర్క్ లాగా అండి. టాప్ లో ఏదైతే చికెన్ వర్క్ ఉందో అలాంటి వర్కే, చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి. దుపట్టా కొంచెం క్రష్ అండి, క్రష్ అంటే it self ఫ్యాబ్రికే క్రష్ అనమాట. క్రష్ ఫ్యాబ్రిక్ కి ఇలా సీక్వెన్స్, ఇట్లా సీక్వెన్స్ వర్క్ లాగా అక్కడక్కడ చిప్స్ తో కొంచెం ఎంబ్రాయిడరీ, థ్రెడ్ ఎంబ్రాయిడరీ లాగా వచ్చిందనమాట. దుపట్టా లెంత్ అంత సూపర్ గా ఏముండదండి, కొంచెం తక్కువే. వన్ సైడ్ మాత్రమే వేసుకోగలం, టూ సైడ్స్ వేసుకోవడానికి పనికిరాదు. దుపట్టా లెంత్ అంత సూపర్ గా ఏమి ఉండదు. కాకపోతే ఏంటంటే ఫ్యాబ్రిక్ అనేది చాలా అంటే చాలా బాగుంది. దుపట్టా ఫ్యాబ్రిక్ బాగుంది, టాప్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. అయితే చాలా అంటే చాలా బాగుందండి, అందుకే తీసుకోవాల్సి వచ్చింది దుపట్టా పొట్టిగా ఉన్నా కానీ. ఇది వచ్చేసి నైరా బొటిక్ గుంటూరు అండి, బొటిక్ లో తీసుకున్నాను, నైరా బొటిక్ లో తీసుకున్నాను అనమాట.
సో అదండి, ఇంతటితో ఈ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పటివరకు వీడియో చేసేంతవరకు ఎంత ఎండ కొట్టిందో ఇప్పుడు మొత్తం ఎండపోయింది చూడండి. వీడియో అస్సలు మంచిగా రాకుండా ఎండ ఇప్పటి వరకు వచ్చింది. నాకు ప్రకృతి కూడా సహకరించట్లేదు. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీకు నా కంటెంట్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడొచ్చు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేయండి. సో మరి నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేంత వరకు be safe, be happy, bye.